ఏంటి వీడియో అంట్లు చూపిస్తా వీడియో తీస్తుంది అనుకోమాకండి మళ్ళీ తప్పుగా. నేను ఇప్పుడు టైం వచ్చేసి 11:30 అయింది. ఇప్పుడు వచ్చానమాట గిన్నెలు కడగడానికి. ఉదయాన్నే చేయాల్సిన పని నేను ఇప్పుడు చేసుకోబోతున్నాను. పిల్లలకి బాక్సులు పెట్టేసి పంపించేసాను అనమాట. అది అయిపోయిన తర్వాత ఇంకా మనకి కొన్ని ప్యాకింగ్ చేసిన వాటికి వాటి పైన అడ్రస్లు అవి రాసి, తర్వాత టిఫిన్ చేసేసి, ఇంకొచ్చేసి మళ్ళీ కొన్ని కాల్స్ మాట్లాడి, కొన్ని ఇంకా పిక్స్ పెట్టేసి వాళ్ళకి ఇదంతా వాట్సాప్లో మెసేజ్లు అవన్నీ చేసి ప్రస్తుతానికి ఇప్పటికైతే వచ్చానమాట. ఇంకా ఈ పని అంతా అయిపోవాలి. అయిపోయి అవి పెట్టుకున్న కాడి నుంచి మనకి ఈ పని అయితే ఆగిపోయింది అనమాట. అసలు టైలరింగ్ కాదు కదా, టయానికి ఫుడ్ ఉండలేదు, నిద్ర, నైటు ప్యాకింగ్లు చేయడానికి చాలా టైం పడుతుంది. కానీ మనకి కాల్ చేసి అడుగుతున్నారనమాట, మేడం మేము మనీ కొట్టాం మాకు ఇంకా పంపించలేదు అట్లాగా. నేను పంపిస్తాను మేడం, పంపిస్తానండి, ఎందుకంటే మనదేమో కొత్త ఉండే, అది ఏమీ తెలీదు వీటి గురించి. ఏం చేయాలంటే మనం ప్యాకింగ్లు చేయడానికి మాకు చాలా టైం పడుతుంది, ప్యాకింగ్ కూడా రాదనమాట. ఆ ప్యాకింగ్ మొత్తం కొంచెం ఏదో మాకు వచ్చినట్టు చేస్తున్నాం. పార్సిల్ అయితే తెల్లారి ఇద్దరు ఫోన్ చేశారనమాట, పార్సిల్ వచ్చినాయి మాకు, లీక్ అయితే అవ్వలేదు, బాగున్నాయి అని చెప్పేసి. వాళ్ళు వాడుకొని మనకి రిప్లై ఇస్తే ఇంకొంచెం ధైర్యంగా అయితే వెళ్తాం అనమాట. అది సంగతి. నేను మళ్ళీ మాట్లాడతాను. చూస్తున్నారు కదా, ఇదైతే మా వారు కండీలు చుడుతున్నారు. మనకి కొంతమంది ఒకళ్ళు అయితే కామెంట్ చేశారనమాట, ఏంటంటే ఎలర్జీ వచ్చిద్దా అని చెప్పేసి. ఎలర్జీ రాదండి, ఎందుకంటే మేము అట్లా కండీలు చుడుతున్నాం కదా, ఆ గిన్నెలో gum ఉండిద్ది. మీకు గ్రీన్ కలర్ గిన్నె కనిపిస్తుంది కదా, అది గిన్నెలో gum. అది నేను నెక్స్ట్ వీడియోలో క్లియర్గా చూస్తాను. అక్కడ మనం పట్టు ఎలిసి ఆ గిన్నెలో వేస్తే అది ఆ పట్టు అంతా gum అంతా పీల్చుకున్నాక మేము కండీలు చుడతాం అనమాట. తడిదే మనకి ఆ పోగు వచ్చేటప్పుడు ఏంటంటే చిందులు చిందుతాయి అనమాట. మా కాళ్ళ నిండా, చేతుల నిండా, కళ్ళల్లో కూడా పడిద్ది. ఏమీ ఎలర్జీ రాదండి, దీనివల్ల ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే కాకపోతే మేము అన్నం తినేటప్పుడు హ్యాండ్ వాష్ చేసుకొని అన్నం తింటాం, కానీ ఇంకా ఆ పని చేసేటప్పుడల్లా మేము అదే కళ్ళు తుడుచుకుంటుంటాం, చెమట తుడుచుకుంటుంటాం, అన్నీ చేస్తుంటాం. ఎలర్జీ రాదు, దానివల్ల ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే మేము ఆల్రెడీ ఎన్నో సంవత్సరాల నుంచి యూస్ చేస్తున్నాం. ఏదో ఇప్పుడు మీరు తీసుకుంటున్నారని చెప్పట్లేదు, అది బట్టలకు ఉపయోగపడిద్ది అని కూడా చెప్పట్లా. ఎలర్జీస్ రావు, ఏమీ రావు. మీరు
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే ఉదయం నుంచి లైవ్ చేద్దాం అనుకుంటున్నాను, కానీ నాకు 1000 సబ్స్క్రైబ్లు అవ్వలేదు కాబట్టి లైవ్కి అయితే సెట్ కావట్లేదు. సరే అని చెప్పేసి వీడియోనే పోస్ట్ చేద్దామని చెప్పేసి ఇప్పుడైతే వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఏంటంటే నేను చేసే వీడియో కూడా చాలామంది కాల్స్ చేసి మనకి అది ఎలా వాడాలి ఏంటి అని చాలా రకాల కామెంట్స్ అడుగుతున్నారు అనమాట. మనం లైవ్కి వచ్చామంటే లైవ్లో నేను పూర్తి డీటెయిల్స్ అయితే ఇస్తానన్నమాట. నాకు తెలిసినంత వరకు లైవ్లో కామెంట్ చేస్తూ ఉంటే ఆ డీటెయిల్స్ ఇవ్వటం అప్పుడు అందరికీ తెలిసిద్ది అనమాట. చాలామందికి ఇప్పుడు ఒకళ్ళకే చెప్తున్నాను, లేదంటే ఇద్దరికే చెప్తున్నాను, అందరికీ తెలియదు కాబట్టి అందరికీ తెలిసేటట్టు నేను ఒక వీడియో అయితే చేద్దాం అనుకున్నాను. ఉదయం నుంచి ట్రై చేస్తున్నా, లైవ్కి అస్సలు కుదరలేదు. ఇప్పుడైతే ఇంకా మనం వీడియోనే కరెక్ట్ వీడియోనే పెడతాము. 1000 సబ్స్క్రైబర్స్ అయ్యాక నేనైతే పెడతానమాట. ఛానల్ చూస్తున్నారు కానీ వ్యూస్ చాలా వచ్చినాయి, అసలు చాలా చాలా సంతోషంగా ఉంది. వ్యూస్ వచ్చిన పర్లే, వ్యూస్ అయితే చాలా వచ్చినాయి కానీ సబ్స్క్రైబర్స్ అయితే చాలా తక్కువ వచ్చినాయి. అసలు సబ్స్క్రైబర్స్ కనీసం 1000 కూడా కాలేదు. వీడియో వచ్చేసి 1 lakh మంది చూశారు, కానీ మన ఛానల్ వచ్చేసి 1000 సబ్స్క్రైబర్లు కూడా కాలేదనమాట. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి. ఇక మీకు కామెంట్స్ ఏమైనా ఉంటే అడగండి. నన్ను పర్సనల్గా నాకు చాలామంది కాల్ చేస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా నాకు కాల్ చేసిన ప్రతి ఒక్కరు కూడా చాలా చాలా thanks. చాలా సపోర్ట్ చేస్తున్నారు, చాలా సలహాలు ఇస్తున్నారు, నాకు మంచి మంచి టిప్స్ ఇస్తున్నారు. అంటే నేను ఈ ఫీల్డ్ కొత్త, నాకు అసలు దీని గురించి ఏం తెలీదు అంటే వాళ్ళు మనకి ఏమైనా చిన్న చిన్న సలహాలు కావాలని ఇస్తున్నారు. నీకు చాలామంది మంచి విష్ కూడా చేస్తున్నారు అనమాట. నువ్వు ఎక్కడికో వెళ్ళిపోతావు, అసలు చాలా ఎత్తుకు ఎదిగిపోతావు అదని చాలా చాలా సంతోషంగా ఉందండి. ఇప్పుడు మీరు అట్లా నాకు మంచి కాంప్లిమెంట్ ఇస్తున్నారు కదా, మీ దయ వల్ల నిజంగానే అట్లా వెళ్తే నాకు నా కుటుంబానికి చాలా హెల్ప్ చేసినట్టుంటారు. నేను కూడా అట్లా మనకి తెలియకుండా, ఇప్పుడు నేను కోరుకొని నేను ఏదో పెట్టింది కాదు, నాకు తెలియకుండా నాకు వచ్చిన అవకాశం ఇది. ఈ అవకాశాన్ని నేను నిలబెట్టుకోవడానికే ట్రై చేస్తాను అనమాట. మీ అందరి సపోర్ట్ వల్ల చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. అసలు నాకు మంచి మంచి ఫ్రెండ్స్ దొరికారు. చాలా నాతో ఏదో చాలా పరిచయం ఉంటే కానీ మాట్లాడతారు కదా, అలా అయితే మాట్లాడుతున్నారు అనమాట. మనకి చాలా సలహాలు కూడా ఇస్తున్నారు. ప్రతి ఒక్కరికి నాకు సలహాలు ఇచ్చే వాళ్ళకి, నాకు కాల్ చేసే వాళ్ళకి, ప్రతి ఒక్కరికి thanks అనే మాట కూడా చాలా చిన్నది అయినా కూడా చాలా చాలా thanks అండి. నాకు చాలా సంతోషంగా ఉంది మీ అందరితో మాట్లాడటం కూడా చాలా హ్యాపీగా ఉందన్నమాట. నేను ఇప్పటివరకు చూసిన స్ట్రగుల్స్కి మీరంతా మాట్లాడుతుంటే నేను అవన్నీ కూడా మర్చిపోయాను అనమాట. చాలా సంతోషం అండి. నాకు అసలు ఈ వీడియో పెట్టాలనే ఆలోచన ఎందుకు వచ్చిందని కూడా ఒక మేడం అయితే అడిగారు. నేను వీడియో పెట్టాలంటే చాలా అంటే నేను నా sarees పెట్టుకుంటాను అనమాట. ఇదేమి నేను వీడియో కోసం దీన్ని చేసింది వీడియో కోసమే చాలా సంవత్సరాల నుంచి పెట్టుకుంటున్నాను. హ్యాండ్లూమ్ sarees కంటే కంపల్సరీ ganji అవసరం. మాకు అమ్మ వాళ్ళు ఏమని చేసేవాళ్ళంటే అప్పుడు నువ్వులు వేసేవాళ్ళు కాబట్టి అమ్మ ganji అన్నం ఉంచుతాం కదా, మేమేం ganji పిండి కలపడం అవన్నీ చేయము. అన్నం ఉంచితే ganji తీసుకొచ్చుకొని ఆ గంజితో ఆ లడ్డీలు తడిపి తర్వాత నేసేవాళ్ళు. అప్పుడు ganji కాటన్ sarees పెట్టేవాళ్ళు కదా. ఇట్లా మనం ఎందుకు చేయకూడదు అని చెప్పి నాకైతే ఐడియా వచ్చింది. మా అత్త వాళ్ళ ఇంటి దగ్గర అయితే అత్త ఏమో గంజికి పిండి, సగ్గుబియ్యం పిండి అమ్ముతారంట, అదైతే తీసుకొచ్చి కాసేది. నేను ఎప్పుడు కాయలేదు. అప్పుడు అవి గ్యాస్ కాటన్ లడ్డీలు అనమాట, వాటికి ఆ ganji అవసరం, దానికోసం అని చెప్పేసి తను అత్తయ్య అయితే అలా చేసేది. మళ్ళీ ఆ గంజే చీరలకు పెట్టేది. అప్పుడు ఆ రెండు పెట్టంగా ఈ గమ్ము పెట్టకూడదు, ఎందుకు పెట్టకూడదు అని చెప్పేసి చాలామంది, అంటే నాకు చాలా సంవత్సరాల నుంచి అది నేను పెట్టుకుంటా ఉన్నాను నా శారీస్కి, హ్యాండ్లూమ్ శారీస్కి ఎందుకు పెట్టుకోకూడదు, ఒకసారి పెట్టి చూద్దాం అనుకుని అది సక్సెస్ అయింది. ఇంకా తర్వాత మనకేదో వీడియో కోసం ఇది ఒక వీడియో అయితే పెడదామని నేను ఒక షార్ట్లో పెట్టాను. దాంట్లో ఫస్ట్ కామెంట్ అనమాట, నేను పెట్టి కూడా 131 రోజు అయింది, 4 months back పెట్టాను అనమాట ఒక షార్టు. దానికి నేను తమ్నేల్ ఏం పెట్టానంటే, నేత చీరకి గంజితో పని లేకుండా ganji పెట్టడం. అది వ్యూస్ అయితే బాగా వచ్చినాయి, కానీ కామెంట్ అయితే ఒక్కటే ఒకటి వచ్చింది. ఈ కామెంట్కి నేను రిప్లై ఇవ్వడానికి లాంగ్ వీడియో చేశాను అనమాట. ఎక్కడ దొరుకుతుంది అండి, ఏంటిది, ఏ షాప్లో దొరుకుతుంది, షాప్లో ఏమని అడగాలి, ఎక్కడ దొరుకుతుంది ఏమని అడగాలి. నేను ఈ కామెంట్స్ అన్నీ బుక్లో రాసుకున్నాను. రాసుకొని నేను నిన్న దీని ముందు వీడియోలో కొంతమంది కొన్ని కామెంట్స్ అయితే చదివి రిప్లై ఇచ్చాను కదా. దీనైతే మనకి ఈ వీడియోకి నా ఇప్పుడు నేను పెట్టేదానికి కూడా చాలా ఈ ఒక్క కామెంట్ అనమాట. ఎక్కడ దొరుకుతుంది ఏమని అడగాలి షాప్లో అని చెప్పారు. నేను దానికి దీనికి వీడియో ఒకటి పెడదాము అని చాలా రోజులు, అంటే మనకి సక్సెస్ అయిద్దా అని మనకైతే తెలీదు, వీడియో ఎక్కువ మంది చూస్తారని కూడా తెలీదు. నేను gum ప్యాకెట్ ఒకటి తీసుకొచ్చి దాన్ని చూపించి నేను వీడియో చేశాను. చాలామంది ఏమడుగుతున్నారంటే gum ఎలా కలపాలి, లేదంటే గమ్ము ఎన్ని శారీస్కి వస్తుంది, ఇవన్నీ కూడా చాలా డౌట్స్ అడుగుతున్నారు. నేను మన వీడియో కోసం చేసేటట్టయితే ప్రతి ఒక్కటి నేను కొలతలు ఎలా కలపాలి, వేనీళ్ళ చన్నీళ్ళ అబ్బా రకరకాల డౌట్స్ అయితే వస్తున్నాయి అన్నమాట మన వాళ్ళకి. ప్రతి ఒక్కరికి కూడా నేను క్లియర్ చేస్తున్నాను. అట్లాగే కొంతమందికి క్లియర్గా ఉండడానికి నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. వేడి నీళ్ళల్లో పెట్టుకోవచ్చు, సన్నీళ్ళలో పెట్టుకోవచ్చు. నేనైతే సన్నీళ్ళల్లోనే పెడతాను. వేడి నీళ్ళల్లో అయితే నేను ఎప్పుడూ ట్రై చేయలేదు. sarees తడిపి పెట్టాలా తడపకుండా పెట్టాలా అని అన్నారు. sarees తడిపి పెట్టుకోవచ్చు, తడపకుండా కూడా పెట్టుకోవచ్చు. ఎందుకంటే నేను కొన్ని తడపకుండా కూడా పెట్టాను అనమాట. మీరు అది కూడా మీరు ఇచ్చిన సలహానే అడిగారనమాట, తడిగి పొడి అసలు ఒకసారి పెట్టి చూస్తే కదా తెలిసేదని. షర్ట్స్కి పెట్టచ్చా అని అడిగారు, షర్ట్లకు కూడా పెట్టుకోవచ్చు అంట. నేను వేరే అంటే మా రిలేటివ్స్ని అడిగాను అనమాట, ఎందుకు పెట్టుకోకూడదు, షర్ట్స్కి చాలా బాగా పట్టిద్ది అయితే దేనికైనా పెట్టుకోవచ్చు అని. నేను మీరు కామెంట్స్ చేయడం వల్ల నేను ఇంకా కొన్ని విషయాలు తెలుసుకుంటున్నాను. తెలుసుకొని నేను మీకు కూడా చెప్పడానికి ట్రై చేస్తున్నాను. అంటే ఇప్పుడు నాకు కొంతే తెలిసిద్ది, ఇప్పుడు మీరు వచ్చి మీరు అడిగే డౌట్ మాకు పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని కూడా అడిగి నేను కనుక్కొని అయితే చెప్తున్నాను. ఇంకా కామెంట్స్ అయితే నేను కొన్నే రాసుకొచ్చుకున్నాను, వీటి వరకే నేను సమాధానం చెప్తాను. ఇంకా కొన్ని ఉన్నాయన్నమాట. మనకి మంచి కామెంట్స్, బ్యాడ్ కామెంట్స్ రెండు రకాలు ఉంటాయి. ప్రతి ఒక్కటి కూడా నేను రాసుకొని మీకు రిప్లై అయితే ఇస్తానన్నమాట.